భీష్మ నిర్యాణం. అంపశయ్యపై శయనించి శ్రీకృష్ణుని యుద్ధ రూపాన్ని ధ్యానిస్తూ భీష్ముడు చేసిన చివరి పరమధ్యానం. కురుక్షేత్ర సంగ్రామంలో లక్షలాది జనులను చంపినందుకు ధర్మరాజు చాలా విచారించాడు. శరీరమునకు తగిలిన బురద బురద నీటితో వదలదు. దేహానికి పులుముకున్న కళ్ళు కళ్ళుతో కడిగినా పోదు. అలాగే హింసతో కూడిన యజ్ఞముల వలన జీవహత్యాపాతకము పరిహరించదు, పరిహారం జరగదు. ఇలా అనుకుని భీష్ముని వద్ద ధర్మతత్వము తెలుసుకోవడానికి ధర్మరాజు కురుక్షేత్రానికి బయలుదేరాడు. అతని వెంట తమ్ముళ్ళు, వ్యాసుడు మొదలైన బ్రాహ్మణులు కూడా బయలుదేరి వెళ్ళారు. వారితో శ్రీకృష్ణుడు కూడా వెళ్ళాడు. వాళ్ళంతా కురుక్షేత్రం చేరారు. అక్కడ స్వర్గచ్యుతుడైన దేవత వలె అంపశయ్యపై పడి ఉన్న భీష్మునకు నమస్కారం చేశారు. దేవర్షులు, బ్రహ్మర్షులు కూడా అక్కడికి వెళ్ళారు. వాళ్ళందరినీ భీష్ముడు యథావిధి సత్కరించాడు. పాండవులు భీష్ముని వద్దకు వెళ్ళగా అతని నేత్రములు ప్రేమాశ్రు పూర్ణములయ్యాయి. అతడు మనసులోనే శ్రీకృష్ణుని పూజించాడు. భీష్ముడు పాండవులతో ఇలా అన్నాడు: నాయనలారా, మునులు ఆశ్రయము, శ్రీకృష్ణుని ప్రాపు ఉన్నా కూడా మీరు ఇక్కట్ల పాలవడం నాకు చాలా కష్టంగా ఉంది. పాండురాజు గతించినప్పుడు మీరు పసిబాలురు. మీ అమ్మ కుంతీదేవి మీ కొరకు ఎన్నో కష్టాలు పడింది. అయితే కాలగతి చాలా విచిత్రమైనది. ధర్మరాజు వంటి రాజు, అర్జునుని వంటి విలుకాడు, కృష్ణ భగవానుని వంటి స్నేహమున్నను ఆపదలు తప్పలేదు. ధర్మరాజా, ఏ ఉద్దేశంతో శ్రీకృష్ణుడు ఏ పనిని చేయునో తెలుసుకొనుట సులభం కాదు. పండితులు సైతం ఈ తత్వాన్ని తెలుసుకోలేకపోయారు. కావున అంతయు దైవమని ఎరిగి దైవానువర్తివి కమ్ము. ఈ భావననే ప్రజలను పాలింపుము. తృష్ణను వీడి నిర్వికారమైన మనస్సును మరణకాలమున నేను కృష్ణార్పణము చేస్తున్నాను. ఈ యాదవపతి స్వయం భగవానుడు, ఆనంద స్వరూపుడు, లీలామానుష విగ్రహుడు, లీలలతో మానవ రూపంలో అవతరించినవాడు. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలికనే దేవుడు సర్వకాలం మహాలీలలన్ విద్యోత్పన్నజన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపక్తుడై ఎప్పుచునుండు నట్టి హరినే ప్రార్థింతు శుద్ధుండనై.
ఒకే సూర్యుడు అందరికీ వేర్వేరుగా కనిపించినట్లే ఒకే దేవుడు అనేక రూపాల్లో అన్ని హృదయాల్లో వెలుగుతాడు. అటువంటి లీలామయుడైన శ్రీహరినే నేను శుద్ధ మనస్సుతో ప్రార్థిస్తున్నాను. ఇలా స్తోత్రం చేసి భీష్ముడు మనోవాక్కాయములు శ్రీకృష్ణునిపై లగ్నం చేశాడు. ప్రాణవాయువు అంతర్విలీనమైపోయింది. సాయంకాలమైన తర్వాత పక్షులు కలకలం మాని ఊరుకున్నట్లుగా అతడి కూడిన జనులందరూ నిశ్శబ్దముగా నిలిచిండిపోయారు. దేవతలు, మానవులు దుందుభి వాద్యాలతో భీష్ముని మరణమును లోకమునకు చాటిరి. పూలవాన కురిసెను. భీష్ముని కళేబరమునకు అగ్ని సంస్కారములు చేసి క్షణకాలం ధర్మరాజు విచారంతో కృంగిపోయాడు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు షేర్ చేయండి, కామెంట్ చేయండి.